హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో తోటకూర గోంగూర పెసరపప్పు ఫ్రై ఇలా చేసి చూపిస్తానండి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఐదు కట్టల తోటకూర తీసుకున్నానండి. మనకి ఈ తోటకూర ఇలా చిన్నగా ఉండాలి, సన్నకాడల్లాగా, అప్పుడే మనకి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ముదురు కట్టలు తీసుకుంటే టేస్ట్ ఉండదండి కూర అంతగా. ఇదంతా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర ఒక రెండు మూడు కాడల గోంగూర అండి. ఇది ఒక కట్టలో సగం అయితే సరిపోతుంది. రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అలాగే ఒక టమాటా, చిన్నది ఒక టమాటా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదంతా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నట్టయితే బాగుంటుంది. కొద్దిగా పసుపు, తగినంత పసుపు వేసుకొని ఇది కొద్దిగా దోరగా వేగిన తర్వాత మనం ఆకుకూర కడిగి వేసుకోవాలండి. మనకి ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర, తోటకూర రెండు కలిపి కడిగి పెట్టుకున్నానండి. అదంతా దీంట్లో వేసుకుందాము. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా ఆకుకూర ఫ్రై చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆకుకూరను మనం సిజర్ తోటి సన్నగా కట్ చేసుకుంటే మనకు ఫ్రై బాగుంటుందండి. మనం అలాగే తుంచి వేసుకున్నట్టయితే ఆకులాకులుగా మనకు ఫ్రై అంత బాగోదండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత నీళ్లు కొద్దిగా ఇనికిన తర్వాత ఈ టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలుపుకొని దీంట్లోకి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను వేసేటప్పుడు క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా బాగా ఉడకనివ్వాలి. మనం ఈ ఆకుకూరకి మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. మనం మూత పెట్టి ఉడికించుకుంటే నీళ్ళు ఎక్కువైపోయి అది కూరలాగా అయిపోతుందండి. మనం దీంట్లోకి టమాటాలు కూడా వేసాం కాబట్టి మనకు ఫ్రై లాగా రావాలనుకుంటే మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగును మాడిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఇలానే ఉడికించుకొని ఇప్పుడు బాగా కలుపుకొని ఒక్కసారి ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాము. దీంట్లో కారం వేసుకుంటేనే బాగుంటుందండి పచ్చిమిరపకాయల కంటే కూడా. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ధనియాల పొడి ఒక స్పూను ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా కొద్దిగా గరం మసాలా వేసుకోండి. మనకి ఫ్రై చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం మసాలాలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఇప్పుడు ఉడికించుకోవాలండి. మనకి దాంట్లో నీరు ఏమి లేదు కాబట్టి ఇప్పుడు మనకు ఫ్రై చాలా బాగా ఉడుకుతుంది.
ఒక రెండు నిమిషాలు పెడితే సరిపోతుందండి. మనకి ఆ పప్పులు అనేది కొద్దిగా ఉడకటానికి మూత పెట్టి ఉడికించుకుంటే. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని లాస్ట్లో ఒకసారి బాగా కలుపుకుందాము. మీరు ఎప్పుడైనా తోటకూర ఫ్రై చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా గోంగూర టమాటా వేసి ఫ్రై లాగా చేసుకోండి. అన్నంలో చాలా బాగా కలుస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి బౌల్లోకి తీసుకుందాము. మనకిప్పుడు తోటకూర గోంగూర పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ తోటకూర ఫ్రైని మనం అన్నంలోకి తిన్నా చపాతీలోకైనా దేంట్లోకైనా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.